Hello cuties, welcome back to our channel Prana Collections. This is Pravallika. So ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకుందాము అంటే, ప్రెగ్నెన్సీ టైంలో నాకు వాంతులు, వికారాలు ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది మీకు ఈరోజు వీడియోలో అయితే నేను చెప్పబోతున్నాను. అలాగే అవి అసలు ఎందుకు వస్తాయి, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది కూడా మీకు వీడియో లాస్ట్లో అయితే చెప్పేస్తాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that అప్పుడు మీరు నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మిస్ కాకుండా చేయడానికైతే వీలవుతుంది. మీలో ఎంతమందికి అయితే ఈ ప్రెగ్నెన్సీ టైంలో 1sttrimisterలో వాంతులు, వికారాలు ఉన్నాయి అనేది నాకు కింద కామెంట్లో అయితే పెట్టేసేయండి. నాకైతే మాత్రం ఎస్ అనే చెప్పాలి. నాకు వాంతులు అనేవి చాలా తక్కువ, కానీ వికారం మాత్రం చాలా ఎక్కువ ఉండేది. వామిటింగ్ వచ్చే సెన్సేషన్ అయితే వచ్చేది, కానీ vomitings అయితే చాలా తక్కువనే అయినాయి. కానీ వికారం మాత్రం మామూలుగా లేదు అసలు. దానికి తోడు హెడేక్ కూడా బాగా ఎక్కువ ఉండేది. ఇది కూడా ఎప్పటి నుంచి నాకు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎండ్ అయ్యిందంటే, నాకు థర్డ్ మంత్ నుంచి కంప్లీట్గా ఫోర్త్ మంత్ మిడిల్ వరకు అయితే ఉంది. కానీ లక్కీ ఏంటంటే నాకు వాంతులు అయితే చాలా తక్కువనే ఉన్నాయి. బాగా నాకు అసలు తినబుద్ధి అవ్వని ఫుడ్ ఏదైనా తింటే తప్ప వాంతి అయితే అయ్యేది కాదు. కానీ ప్రతిదానికి మాత్రం వికారం వికారం తిప్పుతూనే ఉండేది. ఏ స్మెల్కి కానీ ప్రతిదానికి వికారం అయితే బాగా ఎక్కువ ఉండేది. వాంతులు అయినా అవ్వకపోయినా వికారం ఉంటే సరిపోతుంది కదా మనకి నీరసం వచ్చేయడానికి. సో అలా అయితే ఉండేదన్నమాట నాకు. మార్నింగ్ అయితే అస్సలు లెగాలనిపించేది కాదు. మార్నింగ్ సిక్నెస్ అంటారు కదా, మార్నింగ్ అయ్యేసరికి ఫుల్ నీరసంగా ఇలా లెగిస్తే తల పట్టేసినట్టుగా ఏంటో గిర్రని తిరుగుతున్నట్టుగా అనిపించేది. సో అసలు లెగబుద్ధి అయ్యేది కాదు. ఒకవేళ ఓపిక తెచ్చుకుని లేచినా కానీ ఆ తర్వాత అయితే ఇంకా అంతా ఏదోలా ఉండేది. చాలా కష్టపడి నేనైతే బ్రష్ చేయడానికి వెళ్ళేదాన్ని. బ్రష్ చేయడానికి ఎందుకంత కష్టము అంటే అసలు ఆ విషయమే ఘోరమని చెప్పుకోవాలి నేను.
ఎందుకంటే నాకు ఆ దెబ్బకి బ్రష్ చేయడమే నాకు వద్దురా బాబు, బ్రష్ చేయడం మానేస్తే బాగుండేమో అనిపించింది. ఎందుకంటే అసలు బ్రష్ తీసుకుని పేస్ట్ తీసుకుని ఇలా నోట్లో పెట్టుకొని కొంచెం సేపు ఒక ఫ్యూ సెకండ్స్ అలా అనేసరికి నాకు మొత్తం కింద నుంచి ఏదో మొత్తం వామిటింగ్ అయిపోయేటట్టు వచ్చేసేది మొత్తం. అది ఫుడ్ అయితే అయ్యేది కాదు కానీ వాటర్ లాగా, అది పసరు అంటారు కదా, ఆ టైప్లో అయితే వచ్చేసేది. అది కూడా పొట్ట దగ్గర నుంచి అలా లోపలికి మొత్తం బయటికి మొత్తం మొత్తం కదిలిపోయి పొట్ట అంతా వామిటింగ్ లాగా వచ్చేసేది, వాటర్ వామిటింగ్. సో ఆ దెబ్బకి నాకు రోజు మార్నింగ్ లేచి బ్రష్ చేయాలంటేనే భయం వేసేది, అంత ఘోరంగా అయితే ఉండేది. అలాగే కొంచెం మార్నింగ్ ఎండ తగిలితే చాలు ఆ ఎండకు కూడా కళ్ళు తిరిగినట్టుగా అనిపించేది. ఇంకా అలాగే బ్రష్ చేయాలి కాబట్టి ఏదోలా పేరుకి అన్నట్టు చేసేసి ఫాస్ట్గా చేసేసి అయితే వచ్చేసేదాన్ని. ఇంకా ఫుడ్ ఏం ఫుడ్ తిన్నాను అని ఈ విషయానికి అయితే వస్తే నాన్ వెజ్ అయితే మాత్రం అస్సలు అంటే అసలు ఎవరికైనా బిర్యానీ అన్నా కానీ చికెన్ అన్నా కానీ ఎంత ఇష్టం ఉంటుంది. సో నాకు చికెన్ అంటే ఇష్టము, బిర్యానీ అంటే ఇష్టము. అసలు వాటి స్మెల్ కూడా పడేది కాదు, వాటిని ఇలా దగ్గర నుంచి చూస్తుంటేనే తిప్పేసేది. పాపం నా కోసం మా ఆయన ఎంతో కష్టపడి ఇష్టపడి దమ్ బిర్యానీ కూడా చేసేవారు, తింటానేమో అని చెప్పేసి.
ఏ కష్టం ఎదురొచ్చినా కన్నీళ్లు ఎదిరించినా.
అస్సలు దాన్ని తీసుకుని ఇట్లా నోట్లో పెట్టుకుంటేనే చాలు నాకు ఆ స్మెల్కి కానీ ఆ టేస్ట్కి కానీ వామిటింగ్ అయిపోయేటట్టు మొత్తం అలా సెన్సేషన్ వచ్చేసి అసలు తినబుద్ధి అయ్యేదే కాదు. ఫుల్ వాటి మీద అయితే విరక్తి అయితే వచ్చేసింది. ఫిష్ కానీ ఈ మటన్ అయితే ఇంకా అసలు తెచ్చుకోలేదనుకోండి, మటన్ కూడా తినబుద్ధి అయ్యేది కాదు. ఇంకా ఈ చికెను బిర్యానీలు ఇవన్నీ అసలు ఇంకా ఎగ్ అయితే చెప్పక్కర్లేదు. ఎగ్ స్మెల్ చూసినా కూడా అసలు వండుతున్నప్పుడు కానీ స్మెల్ కూడా అసలు పడేది కాదు. అంతకు ముందు వరకు నేను డైలీ 2 ఎగ్స్ అయితే తినేదాన్ని మార్నింగ్. సో అప్పుడైతే అసలు కనీసం అసలు తినలేకపోయేదాన్ని. అందుకనే మొత్తం వామిటింగ్లో ఈ థర్డ్ నుంచి ఫోర్త్ మంత్ వరకు మొత్తం ఎగ్ తినడం కూడా మానేశాను. ఓన్లీ ఏం తినేదాన్ని అంటే పచ్చడి
ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్య.
మాత్రమే నేను వేసుకొని తినగలిగేదాన్ని. అదొక్కటే తినబుద్ధి అయ్యేది. ఆవకాయ కానీ మాగాయ కానీ నిమ్మకాయ, సో ఇలాంటి పచ్చళ్ళు ఏవైతే ఉన్నాయో సో వీటితో మాత్రం నాకు బాగా తినబుద్ధి అయ్యేది.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
సో ఇవి వేసుకుని తినేసేదాన్ని. ఇంకా పనులు చేస్తున్నప్పుడు ఎలా ఉండేది అంటే సిచ్యువేషను, ఏదైనా ఒక 10 మినిట్స్ వరకు కొంచెం బాగానే చేసుకోగలిగేదాన్ని. ఇంకా పని అలా అలా మిగిలి ఉందనుకోండి, ఆ పని చేసేటప్పటికి గిర్రని కళ్ళు తిరిగేవి.
ఇంకా అసలు నుంచోలేకపోయేదాన్ని, అక్కడ పని కూడా చేసుకోలేక వెంటనే ఇంక వెళ్ళిపోయి పడుకునేదాన్ని. పాపం కొన్ని కొన్నిసార్లు అయితే మా హస్బెండే చేసుకునేవారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత. ఇంకా నేను పనులు అయితే చేయలేకపోతున్నానని చెప్పేసి ఆ టైంలో మా అమ్మనైతే తీసుకొని వచ్చామన్నమాట. మా అమ్మని రమ్మని చెప్పేసి పిలిపించాము. సో తనైతే వచ్చింది. తన పాపం నాకు కొన్ని రోజులుండి మొత్తం పనులన్నీ తనే చేసి పెట్టింది. నేనైతే అసలు ఏం చేయలేదు, మొత్తం అన్నీ తనే చేసింది. నేను ఓన్లీ తినడం, అంటే తినడం కూడా చాలా తక్కువే అనుకోండి, ఏదో కొద్దిగా తినడం పడుకోవడం ఇట్లా ఉండేది మొత్తం నా సిచ్యువేషన్ అంతా కూడా ఆ టైంలో. సో ఆ తర్వాత ఏం జరిగిందంటే మా అన్నయ్య అక్కడ, మా వదిన కూడా కరెక్ట్గా డెలివరీ టైం అనమాట. తనకి డెలివరీ అయ్యి తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. సో ఇంటి దగ్గర అన్నయ్య నాన్న ఇద్దరే ఉండిపోయారు. సో వాళ్ళకి ఆ టైంలోనే అమ్మ ఇక్కడికి వచ్చిన టైంలోనే అన్నయ్య ఏమో బైక్ నుంచి పడిపోయాడు. సో వాళ్ళకి కూడా ఫుడ్ అనేది చేసుకోవడం, ప్రిపేర్ చేసుకోవడం ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి సో అమ్మ వెళ్ళాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో ఇంకేం చేస్తాం, ఇక్కడ పాపం మా ఆయన్ని ఒక్కరినే వదిలేసి నేనైతే మా అమ్మతో కలిపి ఇంటికి, మా పుట్టింటికి అయితే వెళ్ళిపోయాను. సో అక్కడే ఉన్నాను నాకు మొత్తం వికారం అది తగ్గే వరకు. మళ్ళీ ఎప్పుడు 4th మంత్లో నా బర్త్డే ఉందని చెప్పేసి నా బర్త్డేకి ముందైతే ఇటు వచ్చేసాము. సో మ్యాక్స్ బర్త్డే అప్పటికి ఇంకా కొంచెం తగ్గుతూ తగ్గుతూ ఉందన్నమాట. సో ఇలా అయితే ఉండేది నాకు మొత్తం ఫుల్. కానీ చెప్పాలంటే కొంతమందికి అసలు vomitings కానీ, వికారం కానీ, హెడేక్ కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ అసలు ఏమీ ఉండవంట. ఓన్లీ pregnant ఉమెన్స్లో 50% ఆఫ్ పీపుల్కి మాత్రమే ఇట్లా ఉంటుందంట. నిజంగా లేని వాళ్ళకైతే అబ్బా లక్కీ అనే చెప్పాలి. నాకు కూడా కొంచెం పర్వాలేదు, నాకు vomitings అయితే చాలా తక్కువ, కానీ వికారం మాత్రం చాలా ఎక్కువ ఉండేది. సో అసలు ఈ pregnancy టైంలో ఈ vanthulu వికారాలు అనేవి ఎందుకు వస్తాయి అనేది ఇప్పుడు నేనైతే మీకు చెప్తాను. అది కూడా నేను తెలుసుకున్నది అనమాట. నేను కూడా సోషల్ మీడియాలో అది చూసి నేను తెలుసుకున్న విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో నేను చెప్పేది ఏమైనా తప్పు అని మీకు అనిపిస్తే నాకు కింద కామెంట్లో అయితే చెప్పేసేయండి. సో అసలు ఎందుకు ఈ pregnancy టైంలో vanthulu వికారాలు అవుతాయి అంటే, ఆ టైంలో మనకి HCG అనే హార్మోన్ ఏదైతే ఉందో అది మన రక్తంలో కలుస్తుంది అంట. సో ఈ pregnancy టైంలో దానివల్ల ఇలా అయితే అవుతుంది అంటే మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల ఇలా అవుతుంది. సో ఇది కేవలం 50% ఆఫ్ ఉమెన్కి అయితే ఇట్లా ఉంటుందంట, మిగిలిన వాళ్ళందరికీ కంపల్సరీ ఇలా ఉండాలని ఏం లేదు. అలా అని ఇలా వామిటింగ్ సెన్సేషన్ ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళే baby pregnancy కానీ హెల్తీగా ఉందని కూడా మీనింగ్ కాదు. సో 50% పీపుల్కి ఉంటుంది, 50% ఆఫ్ పీపుల్కి ఉండదు. సో దాన్ని బట్టి మనమైతే ఏం చెప్పలేము. అలాగే ఇది కొంతమందిలో చాలా తక్కువ ఉంటుంది, అలాంటి వాళ్ళకి అంటే చాలా అని కాదు, నాకు మీడియం అనమాట. కొంతమందిలో అయితే చాలా సివియర్గా ఉంటుందంట, దాన్ని హైపరెమిసిస్ గ్రావిడరం అని చెప్పేసి అంటారంట. సో ఇది ఎలాంటి వారిలో ఎక్కువగా ఉంటుందంటే ట్విన్స్ ఉంటారు కదా, సో ట్విన్స్ కానీ ట్రిప్లెక్స్ కానీ మోలార్ pregnancy కానీ ఇలాంటి వాళ్ళలో అయితే ఈ హైపరెమిసిస్ గ్రావిడరం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే మనకి vomitings అని, నీరసం కానీ, ఈ తలపోటు, ఈ vikaram, ఇవన్నీ ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా చాలా ఎక్కువగా సివియర్గా ఉంటాయంట. సో వీళ్ళలో వీళ్ళు కంపల్సరీ హాస్పిటల్లో అయితే అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది. సో అక్కడ వాళ్ళకి తగ్గిన విధంగా అయితే ట్రీట్మెంట్ అనేది చేస్తారు. సో ఇది మ్యాక్సిమం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అంటే 3 to 4, 3 third month నుంచి ఫోర్త్ మంత్ వరకు ఉంటుంది. కొంతమందికి ఫిఫ్త్ మంత్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. నాకైతే ఫోర్త్ మంత్ మిడిల్లోనే ఎండ్ అయిపోయింది. మనకి ఇలాంటి vomitings అయ్యే సిచ్యువేషన్స్లో ఈ టైంలో ఫుడ్ అస్సలు తినబుద్ధి అవ్వదు కాబట్టి చాలామంది అయితే కంగారు పడతారు. నేను అసలు ఫుడ్ ఏం తినలేకపోతున్నాను, నా బేబీకి ఫుడ్ అందదేమో, నా బేబీ పెరుగుదల ఉండదేమో అని చెప్పేసి చాలా భయపడతారు. మీరైతే అస్సలు కంగారు పడకండి. ఆ టైంలో మనకి ఫుడ్ అయితే మనం తినలేం కాబట్టి మనకి ఎంత తినగలిగితే, ఎంత తక్కువ తినగలిగితే అంతే తినండి. సో ఏం కంగారు అయితే పడద్దు. ఎందుకంటే ఆ టైంలో మనకి థర్డ్ మంత్ ఆ టైంలో, ఫోర్త్ మంత్ ఆ టైంలో కూడా బేబీ అనేది చాలా చిన్నగా ఉంటుంది, చాలా ఫ్యూ సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. సో ఆ టైంలో బేబీకి ఎక్కువ ఫుడ్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. సో మనం ఎంత అయితే తింటున్నామో అది మ్యాక్సిమం సరిపోతుంది. ఒకవేళ నిజంగానే సరిపోకపోతే మన బాడీలో ఎనర్జీ స్టోర్స్ అనేవి ఉంటాయి, అలాగే ఫ్యాట్ కూడా ఉంటుంది. సో వీటిని కరిగించుకొని మన బాడీ అనేది బేబీకి ఫుడ్ అనేది అందించడానికి హెల్ప్ చేస్తుంది. సో మీరైతే అసలు కంగారు పడకండి. మా చిన్ను అయితే చాలా కంగారు పడిపోయేవారు, అసలు నేను ఏం తినట్లేదు, ఎలా ఉంటుంది, ఏంటి తినకపోతే ఓపిక ఎలా వస్తుంది, బేబీ గ్రోత్ ఎలా ఉంటుంది, బేబీకి ఫుడ్ అసలు అందదు, ఏంటి ఏం చేయాలని పాపం చాలా కంగారు పడేవారు. హాస్పిటల్కి వచ్చినప్పుడు డాక్టర్ని కూడా అడిగారు అనమాట, అసలు ఏం తినట్లేదండి, ఏం తిన్నా వామిటింగ్ అయిపోతుందని, వికారం వచ్చేస్తుందని చెప్పేసి అంటుంది, ఏం తినలేకపోతుంది ఎలా అని చెప్పేసి అంటే డాక్టర్ కూడా ఇదే చెప్పారు. సో మీరేం కంగారు పడకండి, ఇప్పుడు అట్లానే ఉంటుంది, ఒకసారి వికారం తగ్గితే వాళ్ళే తింటారు, అప్పుడు ఇంకా వాళ్ళకి ఆకలి ఎక్కువ కూడా వేస్తుంది <laughs> అని చెప్పేసి. సో ఈ టైంలో అయితే వాళ్ళకి అసలు తినబుద్ధి అవ్వదు, ఎంత తినగలిగితే అంతే తినమనండి, మీరు కంగారు పడద్దు, వాళ్ళని కంగారు పెట్టొద్దు అని చెప్పేసి చెప్పారు. సో నేనైతే నాకు నిజంగానే నాన్ వెజ్ ఇలాంటి బలమైన ఫుడ్స్ అయితే ఏం తినబుద్ధి అయ్యేది కాదు. ఈ కొబ్బరి బొండాలు అవి తాగేదాన్ని, అది కూడా చాలా తక్కువ, అప్పుడప్పుడు బాగా నీరసంగా అనిపించినప్పుడు. ఇంకా ఇదేంటిది కిన్లే సోడా ఉంటుంది కదా, ఇది అసలు సోడాలు అవి తాగకూడదు, కానీ వికారం పెట్టినప్పుడు మరి ఏం చేస్తాం, అలాంటివే తాగబుద్ధి అవుతుంది కదా. సో అది లెమన్ వాటరు ఇట్లాంటివి అయితే తాగేసేదాన్ని. పచ్చడి మాత్రం పచ్చడి వేసుకొని <laughs> పెరుగు వేసుకొని బాగా తినేదాన్ని నేను. పచ్చడి వేసుకుని ఎక్కువ రైస్, పచ్చడి వేసుకుని అయితే రైస్ తినేసేదాన్ని. సో ఇది నేను డాక్టర్ని అడిగాను, నాకు ఓన్లీ పచ్చడితోనే తినబుద్ధి అవుతుంది, పర్వాలేదా మరి ఎక్కువ పచ్చడి వేసుకొని తినచ్చా అని చెప్పేసి అడిగితే డాక్టర్ చెప్పారు, ఓకే, మీకు కడుపులో కానీ గొంతులో కానీ మంట లేకుండా రాకుండా ఉన్నంత వరకు పర్వాలేదు. మంట కింద అనిపిస్తుంది అంటే మాత్రం అవాయిడ్ చేయండి, తినొద్దు, తీసుకోండి కానీ చాలా లిమిట్గా తీసుకోండి అని చెప్పేసి చెప్పారు. సో అప్పటి నుంచి కొంచెం అయితే తగ్గించాను. అంటే ఫుడ్ తినబుద్ధి అయ్యేది అంటే చాలా ప్లెయిన్గా ఉండే ఫుడ్, అంటే వెజిటేరియన్ టైప్ అనమాట. అసలు నాన్ వెజ్ అయితే అసలు తినబుద్ధి అయ్యేది కాదు. చాలా ప్లెయిన్గా ఉంటుంది కదా, అంటే మనకి అట్లాంటి ఎక్కువ కారం మసాలాలు ఇలాంటివి ఏం లేకుండా ప్లెయిన్గా ఉంటాయి కదా, సో అట్లాంటి ఫుడ్ అయితే నాకు తినబుద్ధి అయ్యేది. సో నేను వాటితోనే ఇంకా అలా అలా గడిపేసేదాన్ని. సో ఇప్పుడు ఈ వికారం ఎందుకు వస్తుంది అని చెప్పేసి తెలుసుకున్నాం కదా. సో దీనికి తగ్గడానికి రెమెడీస్ ఏంటి అని అయితే ఇప్పుడు మనం చూసేద్దాము. సో నేనేం చేసేదాన్ని అంటే అల్లం ముక్క ఉంటుంది కదా, సో ఎప్పుడైతే వికారం అనిపించేదో ఇంత చిన్న సైజు మనం గోరు ఎంతైతే ఉంటుందో అంత చిన్న సైజు అల్లం ముక్క అయితే తీసుకుని దాన్ని నేను నోట్లో పెట్టేసుకుని పంటి మీద కానీ అట్లా నోట్లో పెట్టుకొని కాసేపు అలా చప్పరించేదాన్ని. సో అలా చేయడం వల్ల నాకు వికారం అయితే కొంచెం తగ్గినట్టుగా అనిపించేది. సో మీరు కూడా ట్రై చేయండి. అదొకటి. ఇంకొకటి ఏం చేసేదాన్ని అంటే మనకి ఈ ఉసిరికాయలు ఉంటాయి కదా, సో ఎండబెట్టిన ఉసిరికాయలు, మగ్గబెట్టిన ఉసిరికాయలు ఉంటాయి కదా, సో వాటిని ఉప్పులో వేసి ఎండబెడతారు చూడండి, అవి అయితే భలే టేస్టీగా ఉండేవి, పుల్ల పుల్లగా వగరు వగరుగా అట్లా బాగుండేవి. అవైతే నాకు బాగా తినబుద్ధి అయ్యేది. అది తిన్నా కూడా మనకి కొంచెం వికారం అనేది తగ్గినట్టు అనిపిస్తుంది. సో అలాగే లెమన్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి. అలాగే పుదీనా కూడా తీసుకుంటే తగ్గుతుంది అంట. నేనైతే ట్రై చేయలేదు, నాకు ఇష్టం కాదు కాబట్టి. నేను ట్రై చేసింది అయితే ఈ ఉసిరి, ఎండబెట్టిన ఉసిరి ముక్కలు, అలాగే అల్లం. అల్లం అయితే నాకు చాలా బాగా పనిచేసింది. సో అది తిన్న ఇంత చిన్న ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుని అలా చప్పరించేసరికి నాకు కొంచెం తగ్గినట్టుగా అనిపించేది, కొంచెం రిలీఫ్ అయితే వచ్చేదన్నమాట. సో అలాగే మనకి vomitings అయ్యే వాళ్ళు ఏం చేయాలి అంటే ఎక్కువ ఫ్లూయిడ్స్ అనేది తీసుకోకూడదంట. సో ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకోవడం వల్ల అది మనకి ఇంకా మళ్ళీ వెంటనే వామిటింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుందంట. సో అలా కాకుండా మనకి సాలిడ్ ఫుడ్ ఉంటుంది కదా, సో అట్లాంటివి తీసుకుంటే మనకి కొంచెం వామిటింగ్ అనేది తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మనం ఒకేసారి ఎక్కువ తినేయకుండా కొంచెం కొంచెం చిన్న చిన్న పోర్షన్స్ కింద టైం గ్యాప్ ఇచ్చుకుంటూ 1 అవర్కి ఒకసారి లేదంటే 2 అవర్స్కి ఒకసారి అలా తింటే మనకి మనం తినలేకపోతున్నాం అనే బాధ ఉండదు. కొంచెం కొంచెం తీసుకుంటే ఎంతో కొంత తింటాం కాబట్టి. సో అలాగే మనకి వామిటింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయంట. సో ఇలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ అన్నీ మీరు కనుక ట్రై చేస్తే మీకు కొంచెం రిలీఫ్ అయితే వస్తుంది. అలాగే ఇంకా మీరు కొంచెం, నేనైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చెప్పాను వికారం అది ఉంటుందని చెప్పేసి. సో వాళ్ళు ట్యాబ్లెట్స్ అయితే సజెస్ట్ చేశారు. సో ఆ ట్యాబ్లెట్స్ కూడా వేసుకునేదాన్ని. మార్నింగ్ ఒక ట్యాబ్లెట్ ఉండేది అంతే. సో అది కూడా వేసుకునేదాన్ని. సో దాంతోపాటు ఈ చిన్న చిన్న రెమెడీస్ అయితే పాటించేదాన్ని. సో నాకైతే ఫోర్త్ మంత్లో అయితే ఫోర్త్ మంత్ మిడిల్కి వచ్చేసరికి అయితే తగ్గిపోయింది. సో మీరు లైట్గా ఎవరికైతే ఉండిందో వాళ్ళైతే కంగారు పడకండి.
సో ఇది కంపల్సరీ అందరికీ జరుగుతుంది. బేబీకి ఫుడ్ అందదేమో, బేబీ గ్రోత్ ఉండదేమో అని చెప్పేసి అయితే భయపడకండి. సో ఆ టైంలో బేబీకి తగిన ఫుడ్ అయితే సరిపోతుంది, చాలా స్మాల్గా ఉంటుంది కాబట్టి. సో మీరైతే కంగారు పడకండి, ఎందుకంటే ఇది నేను ఫేస్ చేసి వచ్చిన సిచ్యువేషనే కాబట్టి నేను చెప్తున్నాను. అలాగే ఎవరికైతే సివియర్గా ఉంటుందో, ఎక్కువ vomitings అయిపోయి చాలా నీరస పడిపోతారో వీళ్ళైతే కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి కంపల్సరీ. సో మీరైతే నెగ్లెక్ట్ చేయకండి, తక్కువ ఉన్న వాళ్ళైతే కంగారు పడకండి, ఓకేనా? సో ఇది క్యూటీస్ ఈరోజు మన వీడియో అయితే వాంతులు వికారాల గురించి, ప్రెగ్నెన్సీలో జరిగే వాంతులు వికారాల గురించి నాకు తెలిసింది, నాకు జరిగింది మీకు చెప్పాను. సో నేనేం చేసేదాన్నో మీకు చెప్పాను. అలాగే మీరేం చేశారు, మీ దగ్గర ఇంకా వేరే రెమెడీస్ ఏమైనా ఉంటే నాకు కింద అయితే కామెంట్లో చెప్పేసేయండి, సో that అందరికీ తెలుస్తుంది కదా. అలాగే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you for watching and cuties, enjoy your pregnancy time. Bye bye.